Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మిస్ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి కంటి చూపును మెరుగుపరిచే ఏ విటమిన్ పుష్కలంగా ఉన్న పొనగంటి ఆకుతో కమ్మటి పచ్చడి. మరి ఆలస్యం చేయకుండా ఈ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి మందంగా ఉన్న ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులను వేసుకొని ఒక నిమిషం పాటు నూనెలో వేయించుకోవాలి. నువ్వులు వేగిన తర్వాత 6 నుంచి 8 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకొని మరొక నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేయండి. తర్వాత దీంట్లోకి మీడియం సైజు 2 టమాటాలను కట్ చేసి టమాటా ముక్కలు కూడా ఆయిల్లో ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఇలా టమాటా ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత పొనగంటి ఆకును నీళ్ళతో 1కి 2 సార్లు శుభ్రంగా కడిగి స్టెయినర్లో వేసుకొని నీళ్లు పూర్తిగా వంపేసుకొని ఈ పొనగంటి ఆకుని వేసుకోండి. ఈ పొనగంటి ఆకు వచ్చి ఇక్కడ నేను 200 గ్రామ్స్ వరకు తీసుకున్నాను, 2 గుప్పెళ్ళ వరకు తీసుకున్నాను. ఇలా మంటను సిమ్లో పెట్టుకొని పొనగంటి ఆకును టమాటా ముక్కలను కలుపుతూ ఒక 2-3 మినిట్స్ పాటు వేయించుకోవాలి. పొనగంటి ఆకు కొంచెం మగ్గిన తర్వాత ఒక 4-5 చింతపండు రేకులు, అర టీ స్పూన్ పసుపు, 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసి సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు కలుపుతూ వేయించండి. చూడండి, పూర్తిగా ఇలా కలర్ చేంజ్ అయ్యి కొంచెం డ్రైగా అయ్యేటప్పుడు దీంట్లో రుచికి సరిపడా సాల్టు, ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా ఇప్పుడే వేసేయండి. ఒకవేళ మీ దగ్గర ధనియాల పొడి లేకపోతే ముందుగా నువ్వులు వేసేటప్పుడే ధనియాలను కూడా వేసి ఆయిల్లో వేపండి. అంతేనండి. ఇలా పూర్తిగా డ్రై అయ్యి కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మిక్సీ జార్లోకి వేసి పెట్టుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాతనే గ్రైండ్ చేయండి. అలా అయితే మిక్సీ జార్ అనేది ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఇలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు పెట్టుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ పైన ఒక చిన్న బాండి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, ఒక 10-12 మెంతులు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఒక 2 ఎండుమిర్చిని, కొన్ని కరివేపాకు రెమ్మలను వేసుకొని ఒక టీ స్పూన్ ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి తాలింపులో కలిపేయండి. తాలింపు చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పచ్చడిలోకి ఈ తాలింపును వేసి కలిపేయండి. చాలామంది పచ్చడి గ్రైండ్ చేసిన తర్వాత బౌల్లోకి వేసి తాలింపు వేసి కలుపుతారు, కానీ తాలింపును ఇలా మిక్సీ జార్లో వేసి కలిపితే పూర్తిగా కలిసి టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అంతేనండి, కమ్మకమ్మటి ఏ విటమిన్ పుష్కలంగా ఉన్న పొనగంటి ఆకు పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో చిన్న పిల్లలు కూడా ఈ పచ్చడితో ఒక ముద్ద ఎక్కువ తినడమే కాదండి, 2-3 డేస్ వరకు కూడా పచ్చడి అయిపోయే వరకు కూడా ఈ పచ్చడితోటే తినడానికి ఇష్టపడతారు. తప్పకుండా ట్రై చేయండి. అంతేకాదండి, కళ్ళజోడు పెట్టుకున్న ప్రతి అమ్మాయి అబ్బాయి వారానికి ఒక్కసారైనా ఈ పచ్చడి తినండి. ఆ సమస్యను దూరం చేసుకోండి.